ఓం నమో నారాయణాయ. తందనాన పోటీలకు పన్నెండు దేశ విదేశాల నుండి అభ్యర్థులు వారి వారి వీడియోలు మాకు పంపారు. ఇది వీడియో ద్వారా జరుగుతున్న కాంపిటీషన్. అందులో నుండి తొమ్మిది మందిని ఎంపిక చేసి ఇక్కడ డిసెంబర్ ఇరవైన అన్నమయ్యపురంలో అన్నమాచార్య భావనావాహిని ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. గ్రాండ్ ఫైనల్స్ జరుగుతాయి. అప్పుడు ఆ తొమ్మిది మంది ఇక్కడ లైవ్లో పాడతారు, ఇక్కడే మన ముందు పాడతారు. అప్పుడు వచ్చే న్యాయ నిర్ణేతలు నేను పబ్లిక్గా అనౌన్స్ చేయలేను, ఎందుకంటే దానికి మళ్ళీ రకరకాల పర్యవసానాలు ఉంటాయి. అందుకని అప్పుడు వచ్చే సంగీత సుప్రసిద్ధ సంగీతకారుల సమక్షంలో ఈ తొమ్మిది మంది పాడతారు. అందులో నుంచి మళ్ళీ ఒక్కొక్క గ్రూప్ నుండి ఒక్కొక్కళ్ళను ఎంపిక చేస్తారు. వాళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇస్తున్నాము. ఆ గోల్డ్ మెడల్స్ గౌరవనీయులైన శైలజా కిరణ్ గారు, మార్గదర్శి చిట్ ఫండ్స్ అభినేత్రి, ఈటీవీ సంచాలకులు, వారు స్పాన్సర్ చేశారు. వారికి అందజేయబడతాయి. ఇక్కడ అమరావతిలో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అందజేయబడతాయి. ఇదండి సారాంశము. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, చెప్తాను.
Age groups age groups.
Age groups ఏమంటే ఆరు సంవత్సరాల లోపు వాళ్ళు సబ్ జూనియర్స్ అంటాం, వాళ్ళకు ఒక గోల్డ్ మెడల్ ఉంటుంది. తర్వాత ఏడు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల వరకు జూనియర్స్ అంటాం, వాళ్ళకు ఒక గోల్డ్ మెడల్ ఇస్తాం. పదహారు సంవత్సరాల నుండి అనంతంగా ఏ ఏజ్ అనే పాడచ్చు, వాళ్ళను సీనియర్స్ అంటాము, వాళ్ళకు ఒక గోల్డ్ మెడల్ ఇస్తామండి. ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాం, మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాం. ఇదివరకు అన్నమాచార్య భావనావాహిని పోటీలు నిర్వహించింది. ఈ సంవత్సరం మళ్ళీ ఒక నూతనోత్సాహంతో యువతలో ఈ స్ఫూర్తి నింపాలి, భావితరాలకు అన్నమాచార్యుల వారి సంకీర్తనలు తెలియాలి అన్న సత్సంకల్పంతో ఈ కార్యకలాపాలు చేస్తున్నాము. దీన్ని మేము ప్రతి ఏడు నిర్వహించదలుచుకున్నాము. అందుకు మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని నేను భావిస్తున్నాను. ఇక్కడ చీఫ్ గెస్ట్గా శ్రీమాన్ పూజ్యశ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారు వస్తున్నారు. వారి వారు రావడానికి అంగీకరించినందుకు ఈ మీడియా ముఖంగా అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి ఆశీస్సులు, వారి మంగళాశాసనాలు కూడా పోటీదారులకు, అలాగే అన్నమాచార్య భావనావాహినికి, ఆ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసే వారందరికీ కూడా తప్పకుండా ఉంటాయని విశ్వసిస్తున్నాను.